Welcome to G G L News.
Gonegandla జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కుంట తలపిస్తున్న మురికి నీరు, ఆందోళన వ్యక్తం చేస్తున్న విద్యార్థులు, క్రీడాకారులు, ఉన్నత అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు స్పందించాలంటున్న జన సైనికులు. పాఠశాల అంటే గుడి, మసీదు, చర్చితో సమానమని మనమంతా భావిస్తాం. అలాంటి మసీదు, గుడి, చర్చిలో మరుగునీరు వస్తే ఊరుకుంటామా? ఇప్పుడు అదే జరిగింది. ఎగువ నుంచి పారే మరుగునీటి కాలువ మధ్యలో చెత్త చెదారం ఇరుక్కొని ఆ మరుగునీరంతా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలోకి వచ్చి చేరుతుంది. దీంతో తెల్లవారుజామున వ్యాయామం చేయడానికి వస్తున్న క్రీడాకారులు, వృద్ధులు, పూర్వ విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పగటిపూట అయితే కాబోయే భావి భారత పౌరులు అంటే మన పిల్లలు ఆ దుర్వాసనకు తట్టుకోలేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పాఠశాల మైదానంలోకి వస్తున్న మరుగునీరును రాకుండా చేయాలని స్థానికులు కోరుతున్నారు. అధికారులు స్పందించి మరుగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని జనసేన పార్టీ నాయకులు కోరుతున్నారు.
గోనెగండ్ల జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల మైదానంలో ఇక్కడ గత మూడు రోజుల నుంచి ప్రహారీ గోడకి ఆనుకొని ఉన్న అతిపెద్ద డ్రైనేజ్, అంటే పైనుంచి కింది వరకు వెళ్ళే డ్రైనేజ్ మొత్తము నిండిపోయి ఈ యొక్క డ్రైనేజ్ యొక్క నీళ్లు ఈ యొక్క ప్రహారీ గోడ కింది భాగం నుంచి మన హై స్కూల్ గ్రౌండ్లోకి రావడం చాలా బాధాకరం. ముఖ్యంగా ఉదయం పూట తెల్లవారుజామున ఈ యొక్క గ్రౌండ్లో వ్యాయామం చేయుటకు వృద్ధుల నుంచి యువకుల వరకు క్రీడా మైదానం మొత్తము ఐదు గంటల నుంచే నిండి ఉంటుంది. అయితే ఈ యొక్క నీళ్లు రావడం వలన సమీపంలోనే వంటగది ఉంది, ఇక్కడ సమీపంలోనే పాఠశాల ఉంది. ఈ యొక్క దుర్వాసన వలన క్రీడా మైదానంలో ఆడుకునే పిల్లలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఇబ్బందికరంగా మారడానికి కారణాలు ఏందనేది ఈ యొక్క పంచాయతీ అధికారులు తెలుసుకొని ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా త్వరితగతిన చర్యలు చేపట్టి ఇక్కడ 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 డ్రైనేజ్ నీళ్ళని నివారించే మార్గం చేయాలని చెప్పి మేము జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు గానిగా భాష, జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్.